Hello guys, I'm Maha.
Sankranti అంటేనే గుమగుమలాడే పిండి వంటలు. అలాంటి పిండి వంటలు వండాలంటే ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి? మా ఇంట్లో పది రోజుల నుంచే ఈ హడావిడి మొదలైపోయింది.
ఈ పిండిని కారపూస కోసం కలుపుతున్నాము. పచ్చిశనగపప్పు బియ్యంని విడివిడిగానే పిండి పట్టించాము. బియ్యం పిండి వరిపిండిని కొలత ప్రకారం తీసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకొని కాస్తంత కారం వేసుకోవాలి. మేగడ వేసి బాగా కలపాలి. పెనం రెడీ అయిపోయింది. ఈ సంక్రాంతి సీజన్లో పెనం వాడకం మామూలుగా ఉండదు. ఈ కలిపి పెట్టుకున్న పిండిలో నీరు పోస్తూ ముద్దలాగా చేసుకోవాలి. వెన్నపూస వేసాం కాబట్టి ఇది డ్రై అవ్వడం అలా ఉండదు. ఇలా ఈ కలిపిన పిండిని ఈ పూటంతా ఒత్తుతూనే ఉంటాము. పూటకు ఒక వంట జరుగుతూనే ఉంటుంది. ఒక సర్కిల్ లాగా కూర్చొని ఒకరు పిండి ఒత్తుతుంటే ఒకరు వేసి ఇస్తారు, ఒకరు తిరిగేస్తూ ఉంటారు. వాటన్నింటికంటే ఇంట్రెస్ట్ ఏంటంటే గాసిప్స్. కబుర్లు చెప్పుకుంటూ పనిచేయడం అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పని కదా. ఆ సోది ఈ సోది చెప్పుకుంటూ వంటలు అయితే చకచకా చేసేస్తాం. అలా నలుగురు ఆడవాళ్ళు చేరి కబుర్లు చెప్పుకుంటే చాలా బా, అసలు ఏం తినాల్సిన అవసరం కూడా లేదు, కడుపు నిండిపోద్ది. ఇది మధ్యాహ్నం వంట. ఉదయం ఆల్రెడీ పప్పు చెక్కలు చేసాము. ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇంకొక వంట ఉంటుంది. ఇలాంటి ప్రోగ్రాం పెట్టుకుంటే అందరూ చక్కగా గ్యాదర్ అయిపోతాము. ఇది ఇలా నైట్ పదకొండు వరకు జరుగుతుంది. కారపూస నోట్లో పెట్టగానే కరిగిపోవాలంటే వెన్నపూస వేసి కలుపుకోండి. నోటికి రుచిగా ఇలా పెట్టగానే అలా కరిగిపోతుంది. రెండు గ్లాసులు బియ్యం పిండి వేశారనుకోండి, ఒక గ్లాస్ శనగపిండి వేసి కలుపుకోండి. కొలత కరెక్ట్గా సరిపోద్ది. వెన్నపూస వేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ వెన్నపూస ఉండాలని ఏం లేదు. వెన్నపూస లేనప్పుడు బాగా కాచిన నూనె వేసి కలుపుకోండి.
ఓ పక్క వేస్తూ ఉంటే ఇంకో పక్కన తింటూ ఉంటాం. కాస్తంత రిలాక్స్ అయ్యి మళ్ళీ మొదలు పెట్టాము.
ఇప్పుడు కలిపే ఈ పిండితో జంతికల గొట్టంలో ఉండే రంధ్రాలతో దేన్నైనా వేసుకోవచ్చు, చాలా గుల్లగా వస్తాయి.
అమ్మమ్మ గారు అయితే ఎక్స్పీరియన్స్ ప్రకారం చేతి లెక్కలను వేసేసుకుంటున్నారు, కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో వెన్నపూస వేస్తున్నారు చూడండి. పండగ ముందుగానే వెన్నపూస అంతా కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటాము. వెన్నపూస లేకుండా వంటలు అయితే జరగవు. ఏం చేసినా జంతికలు గట్టిగానే వస్తున్నాయి అనుకోండి, అవి ఇవి మిక్స్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
వెన్నపూస కానీ గోరువెచ్చని నూనె కానీ వేసి కలపండి.
బేకింగ్ సోడా లేకుండా ఇలానే చేసుకుంటాము. ఇప్పుడు ఇందులో వాము వేస్తున్నారు. వీటిని ఒక అరగంట సేపు అలా కలుపుతూనే ఉంటే ఒక పౌడర్ లాగా తయారవుతుంది. దీన్ని కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. అంతా ఒకేసారి ముద్దగా చేయాల్సిన అవసరం లేదు. వరిపిండితో పాటు కలిపిన ఇంకొక పిండి ఏంటి అంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా, దాన్ని రెండు గ్లాసులు బియ్యం పిండి వేసారనుకోండి, అర గ్లాసు పుట్నాల పప్పుని మిక్సీ పడితే పౌడర్ అవుతుంది. ఆ పౌడర్ని మిక్స్ చేసాం ఇందులో, శనగపిండి కాదు. ఇలా కలిపిన ఈ రెండింట్లోనే మీగడ, ఉప్పు, కారం, వాము వేసి కలిపాము. కాస్తంత నీరు జోడించుకుంటూ ముద్దలా చేసుకోవడమే. మేము చేసే చెక్క పకోడీలకి జంతికల రంధ్రం ఇది వాడుతున్నాము. సన్నగా రిబ్బన్ లాగా వస్తాయి. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. నాకెందుకని ఊరుకోకుండా అందరూ నేను చేస్తా నేను చేస్తా అని సరదాగా చేసుకుంటాము. రిబ్బన్స్ పిండడం మాత్రం మహా సరదాగా ఉంటుంది. అలా సాయంత్రం గడిచిపోయే వరకు ఈ పప్పు చెక్కలు వేస్తూనే ఉన్నాము. ఇవి మాత్రం చాలా గుల్లగా వచ్చాయండి. పుట్నాల పప్పు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంది. ఇక మరుసటి రోజు పొద్దున్నే లేచి అరిసెల పాకం అయితే పెట్టేశారు. ముందు రోజు నానబెట్టుకున్న బియ్యాన్ని పిండి పట్టించి తెచ్చేసాము. బియ్యాన్ని దంచి కొట్టి అరిసెలు చేసేవాళ్ళు. అరిసెలు చేసేటప్పుడు అదొక్కటే కాస్త మిస్ అయింది. బెల్లం పాకం మరుగుతుండగానే పిండిని జల్లెడ పట్టేశాము. బెల్లం బాగా మరిగిపోయిన తర్వాత పాకం సరిగ్గా వచ్చిందో లేదో తెలిస్తే అరిసెలు బాగా వస్తాయి. పొయ్యి మీద పాకాన్ని దించి కాస్తంత కాస్తంత వరిపిండి వేస్తూ తిప్పుతూ ఉన్నారు. ఇదంతా కరెక్ట్గా ఫాలో అయితేనే నోటికి రుచికరంగా అరిసెలు అందుతాయి.
పిండంతా పోసి కలిపిన తర్వాత అందులో ఒక చెంబుడు నెయ్యి పోసాము. ఇప్పుడు అది కూడా బాగా కలిసేలాగా తిప్పాలి. ఈ పిండి పాకం కలిసే కొద్దీ తెడ్డుతో తిప్పడం చాలా కష్టంగా ఉంది, చాలా టైట్గా ఉంది కదా. అరిసెల ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఫాలో అయ్యి ఈ జనరేషన్లో అరిసెలు చేసే అమ్మాయిలు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక టీం లాగా ఫామ్ అవుతాం అన్నమాట. పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉండలు చేసేవాళ్ళు ఒకరు అయితే అద్దే వాళ్ళు ఒకరు, పెనంలో అటు ఇటు అరిసెను తిప్పే వాళ్ళు ఇంకొకళ్ళు, ఇలా ఎదురింట్లో పక్కింట్లో ఆ పక్కింట్లో అందరూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఇలా వంటలు చేసేసుకుంటాం. అందరు వంటలు పూర్తయ్యేసరికి పండగ వచ్చేస్తుంది. ఇది ఓన్లీ మా అత్తగారింటి వైపు మాత్రమే పిండి వంటలు. అమ్మగారింటి వైపు వెళ్తే పండగ అయిన తర్వాత ఆడపిల్లకి సారి పెట్టడానికి పిండి వంటలు చేస్తారు. గోదావరిళ్ళం కాబట్టి పోకుండలు, పొంగడాలు, సున్నుండలు లేకుండా అయితే పండగ జరగదు. ఇలా మీ ఇంట్లో సంక్రాంతికి ఏమేం పిండి వంటలు వండుకుంటున్నారో, మీ ఇంటి సంక్రాంతి సాంప్రదాయ వంటలు ఏంటో కామెంట్ చేయండి. అరిసెలను ఇలా గడ్డి మీద పరుస్తాము. అలా వేసి వేసినట్టు తెచ్చి ఇలా గడ్డి మీద పరిచేయడమే. ఓకే గాయస్, అగైన్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.